కానీ నేను ఒకటే అనుకున్నాను, ఏంటంటే ఈ సాంగ్లో కనీసం కొన్ని సినిమా షార్ట్స్ అయితే చూపిస్తారనుకున్నాను, అక్కడ డిసప్పాయింట్ అయ్యాను. సాంగ్ అయితే అదిరిపోయింది, ఫుల్ మీల్స్ అనమాట. నాకైతే లిటరల్లీ చాలా బాగా నచ్చేసింది. ఎందుకంటే ఈ గన్స్ అండ్ రోజెస్లో మీరు ఒక ట్రాన్సాక్షన్ అయితే చూడాల్సింది. మెయిన్ పాయింట్ ఏంటంటే ఆ స్నేక్ ఉంటారు చూసారా, మనం ఫైర్ స్టామ్ సాంగ్లో స్నేక్ ట్రాన్సిషన్, అది బ్లాక్ స్నేక్ కింద అనిపించింది, కాకపోతే ఇందులో రెడ్ స్నేక్ అనమాట. ట్రాన్సిషన్ చూడండి అదిరిపోతుంది. కానీ లిరిక్స్ ఏంటంటే అక్కడక్కడ కొంచెం అర్థం చేసుకోవడం కష్టపడుతున్నాం, ఎందుకంటే వాడు dvv వాడు క్యాప్షన్స్ అన్అవైలబుల్ అని ఇచ్చాడు. నేను అక్కడైతే చాలా డిసప్పాయింట్ అయ్యాను, లేకపోతే పాట మొత్తం పాడేద్దాను అనమాట. ఇంకొకటి ఏంటంటే సాంగ్లో బుల్లెట్స్ ఉంటాయి చూసావా, ఆ బుల్లెట్స్ ఒక సైడ్ నుంచి వెళ్తా ఒక గన్నకి అటుపక్క ఇటుపక్క వెళ్తుంది. అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక బుల్లెట్ అలా వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి వస్తుంది, అప్ సైడ్ డౌన్ అని చెప్పేసి ఒక హింట్ అయితే ఇచ్చాడు. అలాగే లాస్ట్లో హంగ్రీ చిత్త సాంగ్ ఉంది కదా, మనం ఫస్ట్ విన్నప్పుడు కరెక్ట్గా 1 year back ఎప్పుడో పవన్ కళ్యాణ్ బర్త్డేకి, ఆ సాంగ్ కూడా ఇందులో ఉంది అని చెప్పేసి మనకైతే ఒక హింట్ ఇచ్చాడు. నాకైతే లిటరల్ ఏమనుకున్నానంటే ఫైర్ స్టార్మ్ సాంగ్ అనేది హంగ్రీ చీత అందులో కలుపుతాడేమో అనుకున్నాను, కలపకుండా లేకపోతే ఏదైనా చిన్న బీజిఎం ఏమో అనుకున్నాను. నాకైతే ఇప్పుడు ఫుల్ మీల్స్ అనమాట. ఈ గన్స్ అండ్ రోజెస్ ఇంకా మొత్తం అన్ని బుల్లెట్లు అనమాట. నాకు తెలిసి ఇది బ్లడ్ బాత్ అయ్యి ఉంటది. అలాగే ఇంకొక మేజర్ పాయింట్ ఏంటంటే మనకి అర్జున్ దాస్ గారిని కూడా చూపించారు ఒక ఫోటో ద్వారా. వీళ్ళిద్దరికీ ఏమైనా జరుగుతుందా అని చెప్పేసి ఒక ఆలోచన అయితే వస్తుంది. ఇంకొక ఆలోచన కూడా ఉంది, అదేంటంటే ఈ పవన్ కళ్యాణ్ అర్జున్ దాసు కొంచెం చాలా షార్ట్స్ అయితే ఉంటాయి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో కీ ప్లేయర్స్నే కదా మనకి లిరికల్స్లో చూపించేది. ఇప్పుడు దాకా అర్జున్ దాస్ని రివీల్నే చేయలేదు, కానీ ఇప్పుడు రివీల్ చేశారు. మధ్యలో యా యా ఏ ఆ ట్రాన్సిషన్ మాత్రం అదిరిపోయింది నిజంగానే, ఫుల్ మీల్స్ అనమాట. నేను మళ్ళీ మళ్ళీ చెప్పను, ఈ గన్స్ అండ్ రోజెస్ సాంగ్తో ఎంత పిచ్చెక్కించాడంటే పిచ్చెక్కిపోయింది నిజంగానే. మనం ట్రైలర్ రియాక్షన్ లాంటివి ఏమీ చేయకూడదు. We hate trailer reactions. Why? Because మనం యూట్యూబ్లో చూసినప్పుడు ఫుల్ మీల్స్ అందితేనే కదా మనకు ఒక సాటిస్ఫాక్షన్. పవన్ కళ్యాణ్ అయితే చింపేశాడు. కానీ నేను ఒకటే అనుకున్నాను, ఏంటంటే ఈ సాంగ్లో కనీసం కొన్ని సినిమా షార్ట్స్ అయితే చూపిస్తారనుకున్నాను, అక్కడ డిసప్పాయింట్ అయ్యాను. అలాగే ఇందులో కొన్ని డిసప్పాయింటింగ్ ఏంటంటే పవన్ కళ్యాణ్ ఒక్క సీన్ కూడా సినిమాలో రాకపోవడం. అలాగే మనకి ఇమ్రాన్ హష్మి ఓమీ సాంగ్ ఉంది కదా, ఆ ఓమీ సాంగ్లో కనీసం ఇమ్రాన్ హష్మిని చూపించారు అంటే కొన్ని కొన్ని షార్ట్స్లో. కానీ ఇందులో పవన్ కళ్యాణ్ ఫుల్లీ యానిమేటెడ్ అవడం వల్ల నాకు కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. కాకపోతే సాంగ్ అదిరిపోయింది, పిచ్చి పీక్స్ అనమాట. చూసేయండి, నాకైతే పిచ్చెక్కించేసింది అనమాట సాంగ్. ఉంటాను, జై హింద్.